అండి ఈరోజు వచ్చేసి బ్లౌజ్ కటింగ్ ఈజీగా ఎలా కట్ చేయాల చాలా వరకు అయితే మంచి కామెంట్స్ పెడుతున్నారండి అక్క మాకు చాలా బాగా అర్థమవుతుంది మీరు చెప్పే విధానము అలాగే కొందరు అక్క స్లోగా చెప్పండి అని చెప్పేసి కూడా కామెంట్స్ పెడుతున్నారు నేను ఇక్కడ కామెంట్స్ కూడా నేను మీకు స్క్రీన్ పైన చూపిస్తున్నానండి అన్ని కామెంట్స్ నేను చూపించలేకపోతున్నానండి కొన్ని కామెంట్స్ని పెట్టాను చాలా వరకు ఉన్నాయి అందరూ కూడా చాలా థ్యాంక్స్ అండి మంచి కామెంట్స్ మంచి రిప్లై ఇస్తున్నందుకు చూడండి ఇప్పుడు వచ్చేసి మనకు ఎప్పుడు కూడా మనము బ్లౌజ్ని పొడువు అనేది ఇలా తీసుకోవాలంటే ఇలా పొడువు అనేది ఇక్కడ మన సైడ్ ఉండేటట్టు చూసుకోవాలంటే క్లోజ్గా ఉండేది మన సైడ్ వేసుకోవాలి చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయమని చెప్తున్నారు కాబట్టి ఇలా చేస్తున్నాను చూడండి ఇలా ఆపోజిట్లో మాత్రము ఓపెన్ ఉన్నది వేసుకోవాలి మీరు బ్లౌజ్ కానీ క్లాత్ కానీ ఎప్పుడు కూడా ఇలా పొడుగ్గా క్లోజ్గా ఉన్నది మన సైడ్ వేసుకోవాలి ఆపోజిట్లో ఓపెన్ ఉన్న సైడ్ ఆపోజిట్లో అనేది వేసుకోవాలండి అంటే పూర్తిగా బిగినర్స్ కాబట్టి ఇలా అడుగుతున్నారని చెప్పేసి నాకు అర్థమైందండి మీకున్న డౌట్ అనేది కంపల్సరీగా ఎక్స్ప్లెయిన్ అనేది చేయాలనిపించింది నాకు కూడా ఎందుకంటే అంత రిక్వెస్ట్గా అడుగుతున్నారు ఇలా వేసుకోండి ఫస్ట్ మీరు బిగినర్స్ అయితే పేపర్ మీనే కట్ చేయండి అక్క మాకు కొంచెం రావట్లేదు అని అంటున్నారు మీరు క్లాత్ల పైన ఇప్పుడే కట్ చేయకండి పేపర్ మీద కొన్నిసార్లు ట్రై చేసిన తర్వాత అదే వచ్చేస్తుంది కంపల్సరీగా మీకు వస్తుంది ఏదైనా రాదు అని అనుకుంటే రాదు అంటే వస్తుంది అని అనుకుంటేనే వస్తుంది కాబట్టి మీరు పేపర్ పైన ట్రై చేస్తూ ఉండండి వచ్చేవరకి కటింగ్ కరెక్ట్గా వచ్చేవరకి అలాగే అదే పేపర్ తీసి మీరు మళ్ళీ క్లాత్ మీద పెట్టేసి ప్లెయిన్ బ్లౌజ్ అనేది ఫస్ట్ కుట్టాలండి మీరు ఫస్ట్ ఫస్ట్ మీరు లైనింగ్ బ్లౌజ్ అనేది కుట్టడానికి ట్రై చేయకండి ఇలా కింద సైడు హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు డిఫరెన్స్తో రెండు లైన్స్ అనేవి వేసుకోండి ఇలా వేసుకున్నాక తర్వాత మనం ఎందుకోసం వేసుకున్నామంటే మనకి బ్లౌజ్ పీస్ అనేది ఒక్కోసారి క్రాస్గా ఉంటుంది కాబట్టి చూడండి కరెక్ట్ కొలతలు ఉన్న అది బ్లౌజ్ అనేది తీసుకోవాలి ఎప్పుడు కూడా ఇలా బ్యాక్ సైడ్ వేసుకున్నాము ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి మనము బ్యాక్ సైడ్ ఎప్పుడు కూడా మీరు బ్యాక్ సైడ్ ఫస్ట్ కొలత తీసుకున్నక తర్వాతనే ఫ్రంట్ పార్ట్ అనేది వెళ్ళాలి ఇలా తిరలాగా తీసేసుకోండి బ్లౌజ్ని తిరలాగా తీసుకొని ఇక్కడ మీకు ఎక్స్ట్రా కూడా కనిపిస్తుంది క్లాత్ అది కూడా పట్టుకోవాలి చూడండి ఎక్స్ట్రా కింద సైడ్ మనకు బ్యాక్ డాట్ ఉంటుంది చూడండి ఆ డాటు ఇప్పుడు ఇక్కడ ఎక్కడ నుంచి కొలత తీసుకోవాలి అంటే మనము పొడు అనేది ఇక్కడ క్లోజ్గా ఉండే సైడ్ తీసుకోవాలి ఈ పైన సైడ్ మనం ఒక మార్కింగ్ చేసాం చూడండి అక్కడ నుండి మాత్రమే తీసుకోవాలి ఆ కింద సైడ్కి కట్ చేసేసుకోవాలి అంటే ఎచ్చు తగ్గులు ఉంటుంది కాబట్టి మన క్లాత్ అది కట్ చేసేసుకోవాలి ఇక్కడ చూడండి పొడు అనేది ఇలా పెట్టేసేయండి క్లోజ్గా ఉండే సైడ్ పెట్టుకోవాలి ఇది ఫస్ట్ పెట్టిందేమో మెయిన్ ఈ పైన పెట్టేదేమో ఎక్స్ట్రా కోసం ఎందుకంటే కుట్లలోకి పోతుంది మనం పాదం మందం కుట్లలోకి పోవాలి కాబట్టి పైన పెట్టేది ఎప్పుడు కూడా ఎక్స్ట్రా కోసము కింద సైడ్ పెట్టేది ఎప్పుడు కూడా మెయిన్ కుట్టు కోసం అన్నట్టు అన్నీ కూడా ఇప్పుడు అంతేనండి ఎక్స్ట్రా మెయిన్ పెడతాను ఇప్పుడు మీరు తిరిగా తీసుకునే ఉంచుకోండి బ్లౌజ్ని ఇలా మీరు నాలుగు మడతలుగా వేసేసేయండి బ్లౌజ్ని మీకు ఈజీగా అర్థం కావాలని చెప్తున్నానండి ఇలా నాలుగు మడతలుగా వేసేసుకొని కరెక్ట్గా పట్టేసుకోండి కరెక్ట్ కొలతలు తీసుకుంటే కరెక్ట్గా వస్తుంది ఇక్కడ మెయిన్ కుట్టు అనేది ఉంటుంది చూడండి ఇక్కడ ఫస్ట్ కుట్టు ఇగో చూడండి ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి అట్లనే మనకు బ్యాక్ డాట్స్ అనేవి ఉంటాయి ఇది హాఫ్ ఇంచ్ ఉంటుంది అలాగే మనకు రెండు డాట్స్ ఉంటాయి కదా హాఫ్ ఇంచ్ ఆఫ్ ఇంచ్ కలిపి మనకు వన్ ఇంచ్ ఉంటుంది అక్క వన్ ఇంచ్ కంపల్సరీగా తీసుకున్నారా అంటే మీకు ఇప్పుడు టేప్తో చూపిస్తాను చూడండి వన్ ఇంచ్ కంపల్సరీగా ఉంటుంది చూడండి వన్ ఇంచ్ ఉంది అండి డార్ట్స్ కోసము చుట్టుకొల్తా ఇవి రెండు కూడా అయిపోయాయి కదా ఇప్పుడు వచ్చేసి నెక్ అండి ఇదే ఈ నెక్ అనేది ఇట్లా మిడిల్లో చూసుకోవాలి మిడిల్లో చూసుకొని కరెక్ట్గా తీసుకోండి నేనైతే కరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనుకుంటున్నాను మీరు వీడియో అనేది స్కిప్ చేసి చూస్తేనే మీకు అర్థం అవ్వట్లేదు కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి ఇక్కడ ఇలా మెయిన్గా మార్కింగ్ చేసుకోండి మెయిన్ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక పాదమందం పైకి మార్కింగ్ చేసుకోండి ఈ పాదమందం పైకి మార్కింగ్ చేసుకోకపోతే ఈ కింద సైడ్ ఇంకొంచెం కింద సైడ్ కట్ చేస్తాము అలా కట్ చేసినప్పుడు ఏంటంటే మనకు బ్యాక్ నెక్ అనేది డీప్గా అయిపోతుంది కాబట్టి ఎప్పుడు కూడా ఒక పాదమందం మందం పైకి తీసుకోవాలి మెయిన్ కుట్ అనేది కింద సైడ్ ఉండాలి చూడండి ఇప్పుడు వచ్చేసి మన బ్యాక్ సైడు ఇక్కడ బ్యాక్ సైడు ఇక్కడ మనము ఫ్రంట్ పార్ట్ డాట్స్ అనేవి ఉన్నాయి కదా డాట్స్ కోసం మనం ఒక మార్కింగ్ చేసుకున్నాము చూడండి అక్కడ నుండి ఇక్కడ మనకి హ్యాండ్ కుట్టు కోసం కుట్టు దగ్గర కుట్టు కోసం కాదు కుట్టు దగ్గర ఒక మార్కింగ్ పైన ఎక్స్ట్రా కోసం ఒక మార్కింగ్ అండి ఒకవేళ పైన ఎక్స్ట్రా పెట్టుకోలేం అనుకోండి మెయిన్ కుట్టు దగ్గర పెట్టామనుకోండి కింద సైడ్ ఇంకా కింద సైడ్ కట్ చేసేస్తాం కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ డిఫరెన్స్లోనే మీకు కటింగ్ అనేది చాలా డిఫరెన్స్ అనేది వస్తుంది ఎప్పుడు కూడా మీరు మెయిన్ కుట్టు కోసం ఒక మార్కింగ్ ఎక్స్ట్రా కోసం ఒక మార్కింగ్ చూడండి మనకు టూ అండ్ హాఫ్కి ఒక్క పాయింట్ అనేది తక్కువ ఉంది కాబట్టి టూ అండ్ హాఫ్ అయితే తీసేసుకుంటున్నాను టూ అండ్ హాఫ్ షోడర్ ఉంది టోటల్గా నేను ఇప్పుడు తీసుకునేది వచ్చేసి ఫైవ్ తీసుకుంటున్నాను టూ అండ్ హాఫ్ కాకుండా త్రీ షోల్డర్ పెట్టుకుంటున్నాను అంటే భుజాలు జారిపోతున్నాయి అని అనుకుంటారు చూడండి డీప్ వచ్చేసి మనకు నైన్ ఉంది నెక్ వచ్చేసి మనకు బ్యాక్ నెక్ వచ్చేసి నైన్ ఉంది కొందరు షోల్డర్ అనేది జారిపోతుంది అని చెప్పేసి పికప్ అయినట్టుగా అయిపోతుంది అంటున్నారు కాబట్టి షోల్డర్ ఎప్పుడు కూడా త్రీ పెట్టుకోవాలి నెక్ ఎప్పుడు కూడా టూ అండ్ హాఫ్ టూ పెట్టుకుంటేనే సరిపోతుంది టూ అండ్ హాఫ్ నెక్ పెట్టుకోవద్దండి ఎందుకంటే ఇది మీడియం సైజ్ అంటే థర్టీ ఉంది కాబట్టి ఈ బ్లౌజ్ వచ్చేసి టూ అండ్ హాఫ్ నెక్ పెట్టుకోకూడదు టూ టూ పాయింట్స్ పెట్టుకున్న సరిపోతుంది ఇప్పుడు టోటల్గా నేను త్రీ షోల్డరు టూ టూ పాయింట్స్ నెక్ అనేది పెట్టుకుంటున్నాను ఇక్కడ త్రీకి ఇక్కడ ఫైవ్కి మార్కింగ్ చేసేసుకున్నాను అండి టూ టూ పాయింట్స్ అనేది పెట్టుకున్నాను త్రీకి దగ్గర కాకుండా షోల్డర్కి కొంచెం అటుగా ఉంది రెండు పాయింట్స్ అనేటివి మీకు వీడియోలో కొంచెం అలా కనిపిస్తుంది ఇక్కడ కింద సైడ్ వచ్చేసి టూ టూ పాయింట్స్ పెట్టుకుంటున్నాను టూ అండ్ హాఫ్ పెట్టుకుంటున్నాను పైన ఏమో టూ టూ పాయింట్స్ పెట్టుకున్నాను కదా ఇక్కడనేమో టూ అండ్ హాఫ్ అనేది పెట్టుకుంటున్నాను మనకు ఎందుకోసం ఇలా పెట్టుకోవాలి అంటే షేప్ అనేది రౌండ్గా రావడం కోసం అని చెప్పేసి కింద సైడ్ ఏమో ఒక టూ పాయింట్స్ అనేది ఎప్పుడు ఎక్కువగా తీసుకోవాలి పైన సైడ్ ఏమో ఎప్పుడు టూ పాయింట్స్ తక్కువగా తీసుకోవాలి ఒకవేళ పైన సైడ్ ఎక్కువ టూ అండ్ హాఫ్ తీసుకున్నాను అనుకోండి ఈ కింద సైడ్ టూ అండ్ హాఫ్ పైన ఇంకొక టూ పాయింట్స్ అనేవి ఎక్కువగా తీసుకోవాలి అర్థమైంది అనుకుంటున్నానండి చూడండి ఇక్కడ భాగం అనేది మనం కొలవాల్సిన అవసరం లేదు ఎందుకంటే మనం ఫస్ట్ ఇంతకు ముందే నేను మీకు ఇక్కడ చూపించాను ఫైవ్ అండ్ హాఫ్కే కే వస్తుంది మీకు బ్లౌజ్ కొలతనే కరెక్ట్గా ఉంటుంది మీకు మళ్ళీ నేను ఎప్పుడు కొలిచి అయితే చూపించానండి ఇంతకుముందు మనం ఇక్కడ బ్లౌజ్ కొలతనే తీసుకున్నాం కదా బ్యాక్ సైడు అదే కరెక్ట్ అండి మనకు ఇలా మార్కింగ్ అనేది చేసేసుకోండి తనకి ఇప్పుడు ఇక్కడ నుండి మీ ఉక్స్ పట్టి తీసుకోండి ఉక్స్ పట్టి నుంచి ఇక్కడ మనకి చంగభాగం దగ్గర కుట్టు ఉంటుంది కదండి ఈ కుట్టు వరకు కొంచెం లాగి పట్టండి ఉక్స్ పట్టి నుంచి తీసుకోండి ఉక్స్ పట్టి నుంచి ఈ గీతకి స్ట్రేట్గా కరెక్ట్గా వచ్చింది చూడండి మనకు అక్కడ ఒక మార్కింగ్ అని చేయండి అది ఎక్కడ వరకు వస్తే అక్కడ వరకు ఒకవేళ ఇక్కడ సైడ్ వస్తే ఇక్కడ సైడ్ మార్కింగ్ చేసుకోండి ఇంకొంచెం అక్కడ సైడ్ వచ్చినా అక్కడ సైడ్ మార్కింగ్ చేసుకోండి ఇది వచ్చేసి మనకు చెస్ట్ లూజ్ వచ్చేసిందండి ఇప్పుడు మనకు ఫ్రంట్ పార్ట్ డాట్స్ ఉంటుంది చూడండి ఆ డాట్కి ఇది కలిపేసేయండి ఫ్రంట్ పార్ట్ డాట్ కింద సైడ్ పెట్టాను కదండి ఆ డాట్స్కి ఇది కలిపేసేయండి ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు మనకు ఇక్కడ సైడ్ కుట్లల కోసం మనకు ఎక్స్ట్రా కోసం కావాలి కదా క్లాత్ అనేది దానికోసం మీకు అంటే మీకు క్లాత్ ఎక్కువగా ఉంటే టూ ఇంచెస్ తీసుకోండి క్లాత్ అనేది తక్కువగా ఉంటే వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకున్నా సరిపోతుందండి అది ఇక్కడ తీసేసుకోండి ఎక్స్ట్రా కోసం అండి ఇది మీకు వీడియో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనుకుంటున్నాను అండి మీకు ఏమైనా డౌట్స్ ఉంటుందా కామెంట్ చేయండి ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ట్రై చేస్తాను చూడండి మనం ఎలా అయితే డాట్స్ అనేవి పెట్టుకున్నామో కంపల్సరీ స్కేల్ అనేది వాడండి స్కేల్ ద్వారా అయితే కరెక్ట్గా వస్తుంది మార్కింగ్ అనేది కరెక్ట్గా వస్తే కటింగ్ కూడా కరెక్ట్గా వస్తుంది ఇలా మార్కింగ్ అనేది చేసేసుకోండి ఇప్పుడు వచ్చేసి మీకు ఇక్కడ ఇక్కడ నుండి టూ అండ్ హాఫ్కి డౌన్ అనేది ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోండి ఇక్కడ చంకబాం దగ్గర వన్ ఇంచు ఇక్కడ ఇక్కడ నుంచి మనం మార్కింగ్ చేసుకున్న నుంచి ఇలా రౌండ్గా ఇలా తీసేసుకోండి షేప్ వచ్చేటట్టు చూసుకోండి అందుకే మీరు ఫస్ట్ పేపర్ మీద కట్ చేయండి ఇక్కడ వచ్చేసి హాఫ్ ఇంచే తీసుకోవాలండి బ్యాక్ నెక్ ఎప్పుడు కూడా హాఫ్ ఇంచే తీసుకోవాలి నేను గీత కంటే అక్కడ సైడ్ నుంచి ఒక పాద మందం తీసుకుంటున్నాను ఎందుకోసం తీసుకుంటున్నాను అంటే కొంచెం రౌండ్గా రావడం కోసం నెక్ అనేది బ్యాక్ నెక్ అనేది మనకు రౌండ్గా రావడం కోసం అలా తీసుకోవడంలో ఇలాంటి పొరపాటు అనేది ఉండదండి కరెక్ట్గానే వస్తుంది ఈ షోల్డర్ రెండు మధ్యలో చూసుకొని త్రీకి కానీ త్రీ అండ్ హాఫ్కి కానీ మీ ఆది బ్లౌజ్కి ఎంత పొడువు ఉందో అంత పొడువు బ్యాక్ డాట్స్ అండి వచ్చేసి మనము షోల్డర్ మధ్యలో చూసుకొని ఇప్పుడే ఈ డాట్స్ అంటే వేసుకోవాలి ఇక్కడ వచ్చేసే క్లాత్ కానీ పట్టి కాజపట్టి ఇందులోనే వెళ్తుంది ఇక్కడ కట్ చేస్తే ఎందుకంటే మనకు కాజపట్టి పట్టి రెండు కలిపితే ఫైవ్ ఇంచెస్ ఉంది అది మనకు నెక్ వచ్చేసి టూ అండ్ హాఫ్ పెట్టుకున్నాము త్రీ వచ్చేసి షోల్డర్ పెట్టుకున్నాం కదా ఇక్కడ వెళ్ళే క్లాత్ పట్టి కాజపట్టికి మీకు యూజ్ అవుతుంది అన్నట్టు అర్థమైంది అనుకుంటున్నానండి నేను మీకు ఇక్కడ డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి చూడండి ఇప్పుడు మనము ఎలా అయితే మార్కింగ్ అలా కట్ చేసేయండి వీడియో నేస్తే లైక్ చేయండి అంటే మరికొన్ని వీడియో కోసం చాలా సబ్స్క్రైబ్ చేయండి వీడియో ఎవరికి న్యూస్ అయితే షేర్ చేయండి వీడియోలో ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి మీకు వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్ మీకు అర్థమైందో లేదో నాకు తెలియాలి కాబట్టి ఎందుకంటే మీకు అర్థమైందని కామెంట్ చేస్తే నేను మరికొన్ని వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తాను చూడండి ఇక్కడ మనకు కొంచెం క్రాస్ ఒక్క పాదమందం క్రాస్ చేయండి కింద సైడ్ ఇక్కడ భుజాలంటే కొంచెం పడిపోతున్నాయి అనుకునే వాళ్ళు ఇక్కడ సైడ్ చూసుకోండి నేను ఇక్కడ నుంచి తీసుకుంటున్నాను ఇక్కడ నుంచి జస్ట్ ఇలా పాదం అందం కూడా కాదు కొంచెం తక్కువగా తీసుకున్నాను మనకు భాగం సైడ్ హైట్ ఎక్కువగా ఉండాలి నెక్ సైడు తక్కువగా ఉండాలి హైట్ అనేది నేను వీడియోలో అందుకే మీకు ఇంకొంచెం సేపు అలానే ఆపేసానండి ఇప్పుడు వచ్చేసి మనము ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలండి ఫ్రంట్ పార్ట్ చూడండి ఇక్కడ బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదండి ఈ ఫ్రంట్ పార్ట్ని ఇలా తీసుకొని షోల్డర్ నుండి మనకి కింద సైడ్ పిన్ పిన్ ఉంటుంది కదండి ఆ పిన్ వరకు ఇలా పట్టుకోండి మరీ లాగి పట్టకండి ఎందుకంటే వాడిన బ్లౌజ్లు ఉంటాయి కాబట్టి సాగ తీసకండి మరీ ఎక్కువగా కొంచెం మామూలుగా పట్టుకోండి ఇక్కడ ఈ పిన్ను ఎక్కడ వరకు ఉందో కుట్టు అక్కడ వరకు ఇక్కడ షోల్డరు ఎక్స్ట్రా నుంచి పట్టుకోండి ఎక్స్ట్రా నుంచి కరెక్ట్గా ఇలా పట్టేసుకోండి మాక్సిమమ్ వన్ అండ్ హాఫ్ ఇంచు వన్ ఇంచు అంతే వస్తుంది టూ ఇంచెస్ అయితే రాదు ఎవరికి కూడా పెద్ద సైజ్ బ్లౌజ్లకు మాత్రమే వస్తుంది ఒకవేళ ఇలా కొలత తీసుకోకుండా మేము డైరెక్ట్ టేప్తోనే తీసుకుంటామంటే వన్ అండ్ హాఫ్ ఇంచ్ కూడా తీసుకోవచ్చండి ఇలా వన్ అండ్ హాఫ్ ఇంచ్ వచ్చింది మనకు కరెక్ట్గా దీన్ని ఇలా స్కేల్ ద్వారా కరెక్ట్గా మలిపేసేసుకోండి ఇలా ఫోల్డింగ్ అనేది చేసేసేయండి ఇలా ఫోల్డింగ్ చేసేసి ఇప్పుడు మనము బ్యాక్ పట్ కట్ చేసిన దాని ఆపోజిట్ పైడ్ని ఇలా క్రాస్గా పెట్టేసేయండి ఇది క్రాస్ కటింగ్ కాబట్టి కొంచెం క్రాస్గా వచ్చినట్టు చూసుకొని పెట్టేసేయండి కింద సైడ్ అక్కడ సైడ్ పేపర్ లేదు క్లాత్ లేదు అని అనుకోకండి ఎందుకంటే అది కటింగ్లోకి వెళ్ళిపోతుంది అక్కడ సైడ్ మీకు ఇప్పుడు ఇది ఎక్కడ ఎలా ఉందో అలా మార్కింగ్ అయితే చేయండి భాగం దగ్గర కింద సైడ్ షోల్డర్ దగ్గర నెక్ దగ్గర మళ్ళీ మనం కోల్తానే తీసుకోవాలి ఇక్కడ కూడా నేను చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇక్కడ మనము షోల్డర్ జారిపోతుందని చెప్పి కొంచెం కట్ చేసాం కదా మళ్ళీ ఇది ఎలా ఉందో అలానే కట్ చేసుకోండి ఈ షోల్డర్ దగ్గర కూడా ఈ కింద సైడ్ కూడా ఇలా మార్కింగ్ చేసేయండి ఇప్పుడు మార్కింగ్ కింద సైడ్ వస్తుంది పేపర్ పైన కాదు అక్కడ సైడు చివరిన కొంచెం అది కట్టింగ్లోకి పోతుంది కాబట్టి మనకు ఏమో ఇబ్బంది అనేది ఉండదు అది లెక్కలోకి తీసుకోకండి ఇప్పుడు మీరు ఈ పేపర్ని తీసేసేయండి తీసేసి ఇప్పుడు మీ ఆది బ్లౌజ్ తీసుకోండి ఫ్రంట్ పాటు కరెక్ట్గా మీ ఫ్రంట్ పాటుని తీసుకోండి తిరలాగా తీసుకోవాలి ఎప్పుడు కూడా బ్లౌజ్ కొలత అనేది తిరలాగా తీసుకోవాలి ఇప్పుడు నెక్ మీ ఫ్రంట్ పాటు నెక్ వచ్చేసి ఇక్కడ షోల్డర్ నుండి ఇలా షేప్ కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకొని వేసుకోండి నేను ఉక్స్ పట్టి పట్టకుండా మార్కింగ్ చేశానండి చూడండి ఉక్స్ పట్టి అనేది పట్టకూడదు ఎందుకంటే అది ఎక్స్ట్రాగా క్లాత్ వేసి జైంటింగ్ అనేది చేస్తాం కాబట్టి అక్కడ వరకు ఒక మార్కింగ్ చేసుకొని ఇప్పుడు స్కేల్ అనేది తీసుకొని కరెక్ట్గా స్ట్రేట్గా వేసుకోండి ఇక్కడ మనకి షోల్డర్ నుండి ఇలా స్ట్రేట్గా వేసుకోండి మనం ఎక్కడ వరకు చేసుకున్నామో అక్కడ వరకు మార్కింగ్ అనేది ఇలా స్ట్రేట్గా వేసేసుకొని హాఫ్ ఇంచు లో అనేది తీసుకోవాలి హాఫ్ ఇంచు తీసుకోండి ఎక్కువగా తీసుకోకండి ఇలా హాఫ్ ఇంచు రౌండ్గా తీసుకోండి ఇక్కడ కూడా రౌండ్గా తీసుకుంటేనే కరెక్ట్గా వస్తుంది ఫ్రంట్ పార్ట్ కూడా మీరు బ్యాక్ పార్ట్ ఎలా తీసుకుంటారో ఇది కూడా అంతే తీసుకోవాలి మనకు కొంచెం రౌండ్గా ఇలా షేప్ అనేది అదే వచ్చేస్తుంది మనం వేస్తూ ఉంటే ఇక్కడ మీరు ఒక పాద మందము ఒక మార్కింగ్ చేసుకోండి ఎందుకంటే మనము బుక్స్ పట్టి పెట్టేటప్పుడు ఒక పాద మందము మలిపేసి కుడతాం కాబట్టి అక్కడ ఒక పాద మందము మార్కింగ్ అనేది చేసుకోండి ఇప్పుడు వచ్చేసి ఈ కుట్టు చూడండి మీ హ్యాండ్ కుట్టు నుండి ఇది హ్యాండ్ అండి హ్యాండ్ కుట్టు నుండి ఇక్కడ మనకు షేప్ బెల్ట్ అనేది ఉందా షేప్ పట్టి ఈ షేప్ పట్టి కుట్టు ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు హ్యాండ్ కుట్టు నుండి షేప్ పట్టి కుట్టు వరకు ఒక మార్కింగ్ అనేది చేసుకోండి మీకు ఈ కొలత తీసుకోవడం రావట్లేదు అనుకుంటే వన్ ఇంచ్ తీసుకోండి టేప్తో వన్ ఇంచు తీసుకోండి ఎక్స్ట్రా మెయిన్ పెట్టారండి వన్ ఇంచ్ కంటే కొంచెం తక్కువగా తీసుకున్నా సరిపోతుందండి అది మీకు ఒకవేళ మాకు రాలేదు అక్క అనుకుంటే వన్ ఇంచ్ కంటే కొంచెం తక్కువగా తీసుకోండి ఇప్పుడు మళ్ళీ మీ ఫ్రంట్ పార్ట్ పోడు అనేది ఒకసారి చెక్ చేసుకోండి వరకు వచ్చిందో కరెక్ట్గా వచ్చిందో లేదో నాకైతే కరెక్ట్గా వచ్చిందండి కింద సైడ్ వచ్చిందనుకోండి కింద సైడ్ పెట్టుకోండి కొంచెం ఒకవేళ మళ్ళీ పైన సైడ్కి వచ్చిందనుకోండి పైన సైడ్ నుంచి మార్కింగ్ చేసుకోండి కాబట్టి కరెక్ట్గా వచ్చింది కాబట్టి నేను ఇప్పుడు మార్కింగ్ అనేది చేస్తాను ఇప్పుడు మీ పట్టి నుంచి ఎప్పుడు కూడా మనము ఏ కొలత తీసుకున్నా పట్టి నుంచి పైన మార్కింగ్ చేసాం కదా ఆ మార్కింగ్ నుండి మనకు క్రాస్ పట్టి ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు ఒక మార్కింగ్ హాఫ్ ఇంచు కిందకి మార్కింగ్ చేసుకోండి ఇది ఎక్స్ట్రా కోసము కింద సైడ్ చేసుకోవాలి మెయిన్ ఎక్కడ వరకు ఉందో అక్కడ ఆ కుట్టుకు కింద సైడు ఎక్స్ట్రా కోసం తీసుకోవాలి పైన సైడ్ ఎక్స్ట్రా కోసం తీసుకోకూడదు ఇలా పైనది వచ్చి మెయిన్ కిందది వచ్చి ఎక్స్ట్రా కోసం ఇక్కడ చంకభాగం దగ్గరకు కూడా పాదమందం లోతు అనేది ఇలా తీసుకోవాలి హాఫ్ ఇంచ్ అవసరం లేదండి చూడండి అక్కడ సైడ్ది కటింగ్లోకి వెళ్ళిపోతుంది మనకు పేపర్ కానీ క్లాత్ కానీ అక్కడ సైడ్ లేకపోయినా పర్వాలేదు ఇలా కట్ చేసేసుకోండి ఈజీగా చూడండి హ్యాండ్స్కి ఇలా నాలుగు మడతలుగా వేసేసుకోండి పేపర్ కానీ క్లాత్ కానీ కూడా ఇలానే వేసేసుకోవాలి అంటే టూ హ్యాండ్స్ ఇందులోనే వస్తాయి కాబట్టి నేను పేపర్ని నాలుగు మడతలుగా వీడియోలో చూపిస్తున్న విధంగా వేసుకోండి ఇలా వేసుకున్నాక తర్వాత బ్లౌజ్ని ఇలా చూడండి బ్యాక్ పార్ట్ పైకి వచ్చింది ఇలా పెట్టుకోండి మీరు హెమింగ్ చేయాలి అనుకుంటే కింద సైడు వన్ ఇంచ్ వదిలేయండి లేదంటే మలిపి కుట్టేస్తున్నాము అనుకుంటే హాఫ్ ఇంచ్ వదిలేసుకోండి నేను మల్పి కుడుతున్నాను కాబట్టి హాఫ్ ఇంచ్ అనేది వదిలేసుకున్నాను ఇక్కడ హ్యాండ్ లూజ్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి కుట్టు దగ్గర ఇక్కడ చంకభాగం దగ్గర ఎక్స్ట్రా కుట్టు మెయిన్ కుట్టు కోసం ఒక మార్కింగ్ చేసుకోండి ఇక్కడ షోల్డర్ దగ్గర కూడా ఎక్స్ట్రా మెయిన్ ఇక్కడ చూడండి డౌన్లో హ్యాండ్కి మధ్యలో ఒక మార్కింగ్ అనేది చేసుకోండి ఇక్కడ కుట్టు దగ్గరనే ఇప్పుడు స్కేల్ అనేది తీసుకొని ఇక్కడ ఎక్స్ట్రా మార్కింగ్ అనేది చేసుకున్నాం కదా పైన సైడ్ షోల్డర్ దగ్గర స్ట్రేట్గా ఒక మార్కింగ్ అనేది చేసుకోండి ఇది చేసుకున్నాక తర్వాత ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఇలా స్ట్రేట్గా ఉన్నట్టు మార్కింగ్ చేసుకోండి మనకు షోల్డర్ దగ్గర జాయింటింగ్ అనేది చేసుకోవడం కోసము హ్యాండ్ జైంటింగ్ అనేది చేస్తాం కదా ఇక్కడ చంకడౌన్ వచ్చేసి రూ అండ్ హాఫ్ పెట్టుకోవచ్చు టూ టూ పాయింట్స్ పెట్టుకోవచ్చు త్రీ కూడా పెట్టుకోవచ్చు నేను టూ అండ్ హాఫ్కి టూ పాయింట్స్ ఎక్కువగా ఉందండి ఇది వచ్చేసి మనకు ఎంత వస్తే అంత పెట్టుకోవాలి అది కూడా చూసుకోవాలి కొన్ని కొన్ని బ్లౌజెస్కి మన కరెక్ట్ కొలత ఉందా లేదా అనేది ఇప్పుడు హ్యాండ్ మార్కింగ్ అనేది ఇలా చేసేసుకోండి బిగనర్స్ అయితే హ్యాండ్ కటింగ్ అనేది ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ ఒకే హ్యాండ్ కటింగ్ని పేపర్ పైన కట్ చేస్తూ ఉంటే కంపల్సరీగా వస్తుందండి రాదు అనుకోవద్దండి ఎప్పుడు కూడా పేపర్ పైన కట్ చేస్తూనే ఉండండి కంపల్సరీగా వస్తుంది కటింగ్ అనేది ఇలా ఒక టక్ అనేది తర్వాత రెండు హ్యాండ్స్ని ఒకే సైడ్ ఉంచండి ఇందులో టూ హ్యాండ్స్ ఉన్నాయి కాబట్టి నేను ఇలా కట్ చేసేస్తున్నాను రెండు హ్యాండ్స్ని నెమ్మదిగా ఇలా కరెక్ట్గా తీసుకొని ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మీరు కొలత తీసుకోండి చూడండి ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఇక్కడ కొలత తీసుకొని ఇక్కడ నుంచి ఇప్పుడు మనము హ్యాండ్ లోత్ అనేది తీసుకోవాలి హ్యాండ్ లోతు పాదమందం ఉంటే సరిపోతుంది ఇలా ఒక పాదం బందము హ్యాండ్ లోత్ అనేది తీసుకోండి ఈ హ్యాండ్ లోతు తీసుకున్నది రెండు కూడా ఫ్రంట్ పార్ట్ సైడే రావాలి ఇక్కడ ఒక టక్ అనేది ఇవ్వండి టక్ దేనికోసం అంటే హ్యాండ్ లోత్ ఎక్కడ సైడ్ తీసామో మనం తెలియడం కోసం కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది మనకు హ్యాండ్ లోత్ తీసింది రెండు కూడా ఫ్రంట్ పార్ట్ సైడే రావాలి అప్పుడే కరెక్ట్గా వచ్చినట్టు అలా వస్తేనే మీకు బ్లౌజ్ అనేది కుదురుతుంది ఇప్పుడు వచ్చేసి మీకు క్రాస్ పట్టీలు ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తున్నానండి అండి బెల్ట్ చూడండి మీ ఫ్రంట్ పార్ట్ని ఇలా తీసుకొని కోల్చేయండి లెవెన్ వచ్చింది కదండి ఇక్కడ మనకు ఒక డాట్ అనేది ఉంటుంది మినిమం ఫ్రంట్ పార్ట్కి కింద సైడ్ ఉండే డాట్ వచ్చేసి వన్ ఇంచుకు దగ్గర దగ్గరగా ఉంటుంది కాబట్టి మనకు లెవెన్ ఉంటే టెన్ అండ్ హాఫ్ పెట్టుకున్న సరిపోతుంది లేదంటే లెవెన్ పెట్టుకున్నా సరిపోతుంది మన క్లాత్ని బట్టి చూసుకోవాలండి మన క్లాత్ అనేది ఎక్కువగా ఉంటే లెవెన్ పెట్టుకున్న ఓకే లేదంటే క్లాత్ కొంచెం తక్కువ ఉందంటే మనం టెన్ పెట్టుకున్న రెండు హాఫ్ పెట్టుకున్న సరిపోతుంది ఇలా నేను టెన్కి మార్కింగ్ చేసుకున్నాను చేసుకున్న తర్వాత ఇప్పుడు మీ ఆది బ్లౌజ్ అనేది తీసుకొని షేప్ పట్టి కొలత అనేది తీసుకోండి పైన వచ్చేసి త్రీ ఉంది చూడండి ఇక్కడ కొంచెం కూడా త్రీనే ఉంటుంది కింద వరకు కూడా ఇక్కడ చూడండి టూ టూ పాయింట్స్ ఉంది ఇక్కడ వచ్చేసి మనకు టూ ఉంది చివరికి కూడా టూనే ఉంది ఇలా కొంచెం కొలత తీసుకుంటే ఏంటంటే మనకు కరెక్ట్గా వస్తుంది అంటే ఎగ్జాక్ట్గా మన ఆది బ్లౌజ్ ఎలా ఉందో అలా వస్తుంది కింద సెట్ టూ ఉంది కాబట్టి టూ తీసుకున్నాను ఇక్కడ కొంచెం తగ్గిస్తూ తగ్గిస్తూ రావాలి అండి మనము పైన నుంచి కింద వరకు తగ్గిస్తూ తగ్గిస్తూ రావాలి ఇక్కడ చూడండి టూ అండ్ హాఫ్ ఉంటుంది ఇక్కడ ఇక్కడనేమో ఇక్కడ కూడా టూ టూ పాయింట్స్ ఉంటుంది పైన మొత్తం త్రీ ఉంటుంది ఈ కింద సైడ్ చివరినేమో టూ ఉంది ఇప్పుడు కరెక్ట్గా మనకు షేప్ బెల్ట్ వచ్చేటట్టు ఇలా మార్కింగ్ అనేది చేసేసుకోండి చక్కగా ఇలా మార్కింగ్ వేసేసుకొని కటింగ్ అనేది చేసేసుకోండి ఫుల్ వీడియో లింక్ అనేది నేను కింది చూడండి ఇలా కట్ చేసి కదండి వీడినో సెలెక్ట్ చేయండి నేను మార్కొని వీడియో కోసం చాలా సబ్స్క్రైబ్ చేయండి వీడియోలో ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను